ఎద్దు పల్లె లేదని ఇది ఇంకా.
కట్టేసిండ్రు నాయన, కట్టేసి.
మరి ఎవడో మధ్య మధ్య అడిగితే మనం నాకు ఇంకేం ఉండదు.
ఏనా మనమేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల కిలా కాట చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. పల్లాని సౌకల్పనాయట.
ఎద్దులు కట్టేసిన మంచి ఎక్కడ
బాబోతనైనా గిల్లాల భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రామాంజ.
రామాంజలి. మీ నెంబర్ చెప్తాను మరి.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటి ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎ- ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు రెండు ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దుల వివరాలు.
పొరిగడ్డ.
ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.